నేను చేసిన మిస్టేక్ మీరు అస్సలు చేయకండి. మీ దగ్గర ఏ కార్డు ఉంటే ఆ card, Aadhaar card, ration card, PAN card, ఇంకా ఏ కార్డులు ఉన్నా కూడా అన్ని రెండు రెండు జిరాక్స్లు, రెండు కాదు ఐదు ఆరు జిరాక్స్లు తీసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు నాకు మంచి ఎక్స్పీరియన్స్ అయింది. జిరాక్స్లు ఎప్పుడైనా సరే ఎక్కువే ఉండాలి కానీ తక్కువ ఉంచుకోకూడదు దేన్నైనా అని. మాది ration card Xerox ఒక్కటే Xerox తీపిచ్చిన నేను, ఎలాగో మొబైల్లో ఉంటది కదా ration card అని. ఇంకా ఈ రోజు ration shop కి వెళ్దామని ration card దోలాడితే ఆ Xerox ఎక్కడ పెట్టానో గుర్తులేదు. ఎంత వెతికినా ఇల్లంతా దొరకనే లేదు. సరే నెంబర్ అని ఉంటది కదా వేరే Xerox తీపించుకుందామంటే నెంబర్ కూడా లేదు. మొబైల్లో స్టోరేజ్ ఎక్కువ ఉందని చెప్పి ఆల్ డిలీట్ కొడితే అందులో ration card కూడా కొట్టకపోయింది. సరే నా దగ్గర ఎలాగూ లేదుగా మా ఆయన దగ్గర ఉంటదని మా ఆయన కాల్ చేస్తే ఇంకా నా దగ్గరే లేదంటే ఆయన దగ్గర అసలే ఉండదు, నా కాడ ఎలాంటి జిరాక్స్లు లేవు, నెంబర్లు లేవు అని చెప్పిండు. ఇంకా మా అమ్మ ఏమో ఒకటే కాల్ చేస్తుంది రమ్మని చెప్పి, నేను కాల్ చేసి చెప్పేసిన నాది ration card ఏడో మిస్ అయింది నేను రావట్లేదు అని చెప్తే మా అమ్మ ఆధార్ కార్డు తెచ్చుకో ఆధార్ కార్డు త్రూ తీస్తారంటే సరే అని వెళ్ళిన. ఆధార్ కార్డు త్రూ తీస్తే ration card యాభై రూపాయలు అంట. సరే పోతే పోయిన ఫిఫ్టీ రూపీస్ అని ration shop కి పోతే నా దరిద్రానికి ration shop క్లోజ్ చేశారు. డైలీ ఎయిట్ క్లోజ్ చేస్తారంట. నేను సిక్స్ థర్టీకి వెళ్ళినా నిన్న, అయినా కూడా క్లోజ్ చేసి వెళ్ళిపోయిండు ఆయన. ఇంకా జున్ను తీసుకొని ఇంటికి వచ్చేసిన.